వైఎస్ఆర్సీపీకి కూడా బలమైన ఎన్ఆర్ఐ వింగ్స్ ఉన్నా కూడా టీడీపీతో పోల్చుకుంటే చాలా తక్కువ. కొన్నేళ్ల నుంచి టీడీపీకి కమ్మ సామాజిక వర్గం బలమైన సపోర్టుగా ఉంది. ఈసారి బాబు కోసం డైరెక్టుగా ఏపీకి వచ్చారు. ఎన్ఆర్ఐ కమ్మ లాబీ సోషల్ మీడియాను కూడా బలంగా వాడుకుని బాబుకు ప్రచారం చేసింది. వైసీపీకి కూడా అమెరికాలో నూట మూడు మందితో పెద్ద కమిటీ ఉంది. అమెరికాలో వెబ్ కంటెంట్ను రంగరాజు, విశ్వనాథ్ చూసుకుంటుండగా ఐటీని నాగిరెడ్డి చూసుకుంటున్నారు. ఆర్థిక వ్యవహారాలు సి సుబ్బారెడ్డి చూస్తున్నారు. వీరు కూడా బలంగానే వైసీపీకి పనిచేశారు. అయితే టీడీపీకి బలంగా ఏపీకి వచ్చిన తర్వాతే వైసీపీ అమెరికా ఎన్ఆర్ఐ వింగ్ బరిలోకి దిగింది. Y C P global N R I wing convener Medapati Venkat అన్ని దేశాల్లోని వింగ్స్ని ఏపీకి తీసుకొచ్చారు. టీడీపీకి ఎనభై దేశాల్లో బలమైన ఎన్ఆర్ఐ వింగ్స్ కమిటీలు ఉంటే వైసీపీకి కేవలం పదకొండు దేశాల్లోనే బలమైన పార్టీ మద్దతుదారులున్నారు. అమెరికాలో మాత్రం టీడీపీకి ధీటుగా వైసీపీ ప్రవాసాంధ్రుల మద్దతు ఉంది. అంతెందుకు, న్యూయార్క్ టైమ్స్ స్క్వేర్లో జగన్ ఫోటోను కూడా టెలికాస్ట్ చేయించి సంచలనం సృష్టించింది వైసీపీ ఎన్ఆర్ఐ వింగ్. అమెరికా తర్వాత కువైట్లో ఎనభై మందితో కమిటీని ఏర్పాటు చేసింది వైసీపీ. ఆ తర్వాత ఆస్ట్రేలియా డెబ్బై తొమ్మిది మంది సభ్యులు, యూరోపియన్ యూనియన్లో డెబ్బై ఎనిమిది మందితో కమిటీ, కెనడాలో నలభై ఏడు, యూఏఈ నలభై ఏడు, యూకేలో ముప్పై నాలుగు మందితో ప్రవాసాంధ్ర వైసీపీ కమిటీలు ఏర్పాటు చేశారు. ఇవి కాకుండా Bahrain, Malaysia, New Zealand, Singapore, ఖతర్లో మంచి ప్రభావవంతమైన యాక్టివ్గా ఉండే కమిటీలు ఇప్పుడు వైసీపీ కోసం ఏపీకి వచ్చి గెలుపు కోసం ఫైట్ చేస్తున్నాయి. అయితే ఈ రెండు పార్టీల్లో ఎవరికి ఎక్కువగా ప్రవాసాంధ్రుల వల్ల లాభమంటే మాత్రం ఖచ్చితంగా టీడీపీకే. బలమైన కమ్మ సామాజిక వర్గం తమ ఎన్నికలను వ్యక్తిగతంగా తీసుకొని మరీ కష్టపడి పనిచేశారు. గత ఆరు నెలల నుంచి టీడీపీ ప్రవాసాంధ్ర నాయకులు గ్రౌండ్లోకి దిగి మరీ ప్రచారం చేసి గెలుపు కోసం కష్టపడ్డారు. ఎక్కువ సంఖ్యలో ప్రవాసాంధ్రులు వచ్చేది కూడా టీడీపీ కోసమే అనడంలో సందేహం లేదు. వారంతా ఐక్యంగా టీమ్గా వర్క్ చేస్తూ ఆర్థికంగా బలంగా ఉండి సెలవులు దొరికితే చాలు వారిని రప్పిస్తున్నారు. ఎవరైనా మంచి ఉత్సాహవంతులు రావటానికి వెనకడుగు వేసినా సరే ఫ్లైట్ టికెట్లు కొనిపెట్టి మరీ పిలిపిస్తూ ఉన్నారంటే ఎంత కసిగా టీడీపీ ప్రవాసాంధ్రులు పనిచేశారో అర్థం చేసుకోవచ్చు. ఆర్థికంగా బలంగా ఉండటంతో పాటు తమ పార్టీ అని కమ్మ సామాజిక వర్గం బాబు కోసం పనిచేస్తున్నాయి. ఏ విషయంలో జగన్కు అంత బలమైన ప్రవాసాంధ్ర కమిటీలు అంత కసిగా లేవు. ఖచ్చితంగా వీరంతా కూడా టీడీపీ గెలుపు కోసం వచ్చినవారే. డెబ్బై ఐదు శాతం మంది ప్రవాసాంధ్రులు టీడీపీ కోసం వస్తే కేవలం ఇరవై ఐదు శాతం మంది మాత్రమే వైసీపీ కోసం వచ్చారనే విశ్లేషణలు కూడా వినిపిస్తున్నాయి. అయితే వీరి ప్రచారం ఏ మేరకు టీడీపీకి లాభిస్తుందనేది జూన్ నాలుగున తేలిపోనుంది. ఏది ఏమైనా కూడా టీడీపీకి ఆర్థికంగా బ్యాక్ బోన్లా నిలబడ్డారు ప్రవాసాంధ్రులు. మరీ ముఖ్యంగా కమ్మ లాభీ. మరి వారి కష్టం ఏమాత్రం ఫలిస్తుందనేది ఎన్నికల ఫలితాలతో తేలిపోనుంది.